ముఖ్యంగా పోచంపల్లి ఈ ప్రపంచంలోనే బెస్ట్ టూరిజం విలేజ్గా ఎన్నికైంది మీ అందరికీ తెలుసు టూరిజం డెవలప్మెంట్ కోసం మేము ప్రయత్నం చేస్తాం దాంట్లో భాగంగానే పదవి ఉన్నా లేకున్నా ఈ ఊరి పౌరునిగా ఈ గ్రామ అభివృద్ధి కోసం ప్రజల సంక్షేమం కోసం ఏ పార్టీలు అధికారం ఉన్నప్పటికీ కూడా బాధ్యతగా ఈ పౌరుని బాధ్యతగా ఈ గ్రామం కోసం కృషి చేస్తున్నాం రెండేళ్ల నుంచి మాకు పదవులు లేనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై ఏళ్ల తర్వాత మా ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఎన్నో నిధుల్ని తీసుకురావడం జరిగింది ఈ యొక్క చెరువు ప్రాంతం కోసమే పన్నెండున్నర కోట్ల తోటి డెవలప్మెంట్ చేస్తున్నాం ముఖ్యంగా ఆ డెవలప్మెంట్ అంతా కూడా టూరిస్టులను లో భాగంగా చేస్తుంది టూరిస్టులని ఇక్కడికి ఈ గ్రామానికి రప్పించడమే మొదటి ప్రాధాన్యతగా తీసుకుంటాం వాళ్ళు రావడం వల్ల ఇక్కడ పట్టు చీరలకు నిలయమైన పోచంపల్లి పరిశ్రమ వారి వ్యాపారం పెరుగుదల వల్ల వారు జీవనోపాధి పెరిగే అవకాశం ఉంది దాంతోపాటు ఈ గ్రామంలో చేతి వృత్తుల వాళ్ళకు కూడా పని దొరికి వాళ్ళ జీవనోపాధి కూడా పెరిగే అవకాశం ఉంది ముఖ్యంగా దాని మీద దృష్టి పెడతామని మీ అందరికి తెలియజేస్తున్నా దాంతోపాటు ఈ గ్రామంలో అత్యవసర సర్వీసులు ఏదైతే హాస్పిటల్స్ ఉందో అత్యవసర పరిస్థితులలో వైద్యం అందట్లేదు దాని మీద కూడా దృష్టి పెట్టి ఆ సమస్యను పరిష్కరించాలనేది ఆలోచన ఉంది ఇంకొకటి చాలామంది స్టూడెంట్స్ యూత్ చెప్పిండ్రు బస్సులు సరిపోతలేవు అనేది ఆ బస్సుల కోసం కూడా ముఖ్యంగా మేము దాన్ని పెద్దల దృష్టి తీసుకుపోయి ఆ సమస్యను కూడా పరిష్కారం చేయాలనుకుంటున్నాం దాంతోపాటు ఈ గ్రామంలో ఉన్నటువంటి సిసి రోడ్లు కానీ మురికి కాలువల కోసం కానీ కమ్యూనిటీ హాల్స్ కోసం కానీ అట్లాగే శ్మశాన వాటికల్ని కూడా సరే పాతదంటే దాన్ని ఏం చేయాలో ఆలోచిస్తాం కొత్తవి కూడా కొన్ని పెట్టిన వాటితో పాటు మంచినీటి సమస్యపై కూడా దృష్టి పెట్టి ఆల్రెడీ పదవి లేనప్పటి నుంచే వాటి కోసం ప్రయత్నం చేస్తున్నాం మాకు బాధ్యత అప్ప చెప్పింది కాబట్టి ఇప్పుడు మరింత బాధ్యతగా మరింత భారం తీసుకొని మేము ఈ యొక్క పోచంపల్లి అభివృద్ధి కోసం పోచంపల్లి మున్సిపాలిటీ ప్రజల సంక్షేమం కోసం మా ఐదేళ్ళే కాదు ఎల్లప్పుడూ మేము కృషి చేస్తామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు మీరంతా కలిసిమెలిసి ఏ పార్టీలు లేవు రాజకీయాలు ఎలక్షన్లప్పుడే వాడాలి ఎలక్షన్లు అయిపోయినాయి అంటే అన్ని పార్టీల కలిసి ఈ యొక్క గ్రామ అభివృద్ధి కోసం పాటుపడాలని దాంట్లో భాగంగా ప్రజలందరూ సహకరించాలని దాంతోపాటు మీరు విలేకరులైన విలేకరులు కూడా మీ ఊరి పౌరులే కాబట్టి మీ బాధ్యత కూడా సలహాలు ఇస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తారని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను